సో ఇవాళ మన గెస్ట్ జోడీ డిసైడ్ చేస్తారు థర్డ్ రౌండ్ లో మీరు ఎలాంటి సాంగ్స్ పర్ఫామ్ చేస్తారో. సీను అండ్ సుజాత గారు.
ప్రదీప్, నాకు శేఖర్ మాస్టర్ చాలా ఇష్టం.
నాకు prabhu deva గారు అంటే చాలా ఇష్టం. ఆయన
Let me finish first.
Ladies first, ladies first.
చెప్పు.
సో prabhu deva గారు అంటే నాకు చాలా ఇష్టం, ఆయన సాంగ్ కి పర్ఫార్మెన్స్ చేయాలి.
లే, శేఖర్ మాస్టర్ సాంగ్ పర్ఫార్మ్ చేయాలి.
నో prabhu deva.
కాదు, నాకు prabhu deva మాస్టర్ అంటేనే ఇష్టం.
నాకు మీరు ఇష్టం.
ఓకే ఓకే ప్రదీప్, రెండు పర్ఫార్మెన్సెస్ ఉంటాయి కదా, సో ఒకటేమో శ్రీనుకి కావాలన్నట్టు, ఒకటేమో సుజాతని
నాకు శేఖర్ మాస్టర్ పర్ఫార్మెన్స్ కావాలి, తిను శేఖర్ మాస్టర్ సాంగ్స్ కి రష్మి టీం నుంచి చేస్తారు.
prabhu deva గారు. అండ్ prabhu deva గారి సాంగ్స్ కి it side నుంచి సుధీర్ గ్యాంగ్ నుంచి వస్తారు జోడి. సో రెండు టీముల్లోంచి ఎవరు ఫస్ట్ పర్ఫార్మ్ చేయబోతున్నారు?
మేము ఫస్ట్ రాబోతున్నాం ఈ రౌండ్ లో. అండ్ నా టీం నుంచి వస్తున్నారు శేఖర్ సార్ సాంగ్స్ మీద పర్ఫార్మ్ చేయడానికి. And it is none other than Husna and Govind.
Husna and Govind, let's welcome them.
Govinda, ఇప్పుడు స్టార్ట్ చేయమంటావా?
గోవింద్ చేయరా.
ఏయ్, నా లిరిక్ నువ్వెందుకు పాడుతున్నావు?
అరే దాన్నేముంది, నా లిరిక్ నువ్వు పాడు.
గోవింద్, ఫ్లోర్ మూమెంట్స్ చాలా బాగా చేసావు. నీతో పాటు హుస్నా కూడా చాలా బాగా చేశారమ్మా.
చాకులాంటి పిల్లాడే ఎంత షార్పుగున్నాడే,
చాకొచ్చి మ్యాంగో కోస్తే లేసిపోతే, కన్నే కొట్టావంటే లేసిపోతే, ముద్దే పెట్టావంటే
లేసిపోతే, వెయ్యే పట్టావంటే
మాస్టర్ మీకోసం.
లేసిపోతే కాటు కెట్టావంటే లేసిపోతే, కాటు లేసావంటే
Okay, well done, super. So ముందుగా శేఖర్ మాస్టర్, మీ సాంగ్ కి మీరు కమెంట్స్ ఇచ్చే ముందు, సో శేఖర్ మాస్టర్ గారి సాంగే కావాలని అడిగింది సీను కాబట్టి సీను.
ఇద్దరు ఎలా చేశారంటే నువ్వా నేనా అనేది చేశారు, అంత బాగా చేశారు, సూపర్. అసలు ఎక్కడ ఎనర్జీ లెవెల్స్ తగ్గకుండా ఒకరొకరు పోటీ పడుతూ చేశారు. అలాగే కెమిస్ట్రీ కూడా అలా కాపాడుకుంటూ చాలా బాగా ఫినిష్ చేశారు, సూపర్.
సుజాత గారు,
నాకైతే చాలా బాగా నచ్చింది. బ్రీత్ టేకింగ్ పర్ఫార్మెన్స్ అని చెప్పాలి, అంత బాగా చేశారు.
సదా గారు,
జోడీ అంటే ఇలా ఉండాలి. ఎవ్వరు లేరు వెనక, గ్రూప్ లేదు, ఏం లేదు, వాళ్ళు ఒక పెద్ద గ్రూప్ ఉన్న ఎనర్జీ ఇద్దరి మీద కనిపించింది. ఫస్ట్ మీరు వచ్చి నుంచిన వెంటనే ఆ కాస్ట్యూమ్స్ చూస్తేనే ఒక మంచి ప్రెజెంటేషన్ గా ఒక ఇది వస్తుంది. సో జీతు కదా?
Yes ma'am.
Jeetu on stage please. నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే, అంటే రెగ్యులర్ గా ఆ సాంగ్ ని ఎలా చేస్తారో అలా చేయకుండా completely different take on the choreography.
Shekhar master, మీరు కమెంట్స్ ఇచ్చే ముందు స్టేజ్ మీదకి వస్తే
రాయే రాయే నా రాకాసే నువ్వే బయటేసి అట్టా దోపేస్తే చెట్టు మీద మ్యాంగోలా నువ్వెంత చక్కగున్నావే,
చాకులాంటి పిల్లాడే ఎంత షార్పుగున్నాడే,
చాకొచ్చి మ్యాంగో కోస్తే టాపులేసిపోతే, కన్నే కొట్టావంటే టాపులేసిపోతే, ముద్దే పెట్టావంటే
టాపులేసిపోతే, చెయ్యే పట్టాబట్టే టాపు టాపు టాపులేసిపోతే రో.
Shekhar master,
యాక్చువల్గా ఇది ఇట్లాంటి సాంగ్స్ గ్రూప్తో చూస్తేనే అందం, అది మీరు బ్రేక్ చేశారు. నాకు ఇంకా బాగా నచ్చింది ఏంటంటే ఫస్ట్ అమ్మాయి లిరిక్ మనోడు పాడుతున్నాడు, అమ్మాయి ఏంటి నేను పాడితే అవును నా లిరిక్ నువ్వు పాడన్నాడు, కొత్తగా ఉంది అంతే. సూపర్ జిత్తు, నిజంగా అప్రిషియేట్ చేయాలి నిన్ను. అంటే ఈ సాంగ్ ఇప్పుడు అది చేసింది ఏంటంటే ఫోకు అన్ని మిక్స్ చేసి చేసింది దాంట్లో, నువ్వు అలా కాదు కంప్లీట్గా డిఫరెంట్ జానర్లోకి వెళ్ళావు కదా, హ్యాట్స్ ఆఫ్. కానీ ఇద్దరి ఎనర్జీ మాత్రం outstanding.
Thank you so much for entertaining us. Thank you.